చూసిన తర్వాత ప్రజలు ఎవరన్నా మాట్లాడిస్తే పాపమే ఉన్నది ఇక నోట్ల నుంచి బూతులే వస్తున్నట్టున్నాయి ఎవరైనా ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన అంటే కొన్ని సందర్భాల్లో చెవులు మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది నాకు తెలిసి చరిత్రలో ఇన్ని తిట్లు తిన్న ముఖ్యమంత్రి అయితే ఇంకొక ఆయన ఉండడు అంటే వెనకటనేమో ఈ జన్మల పాపం చేస్తే మళ్ళా జన్మలది ఆక్తుంది అందరూ ఇప్పుడు ఈ కాలంలో దేవుడు ఎప్పటిదప్పుడే చూపిస్తున్నట్టున్నాడు ఈయన ఇట్లా అడ్డమైన మాటలు మాట్లాడి మాట్లాడి ప్రజల్ని రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చాడు ఇప్పుడు ఏమైపోయింది అదే ప్రజలు అదే భాషలో ఆయన తిడుతురు మరి చెల్తుందా చెల్తదా ఏ ఆయన ఎన్ని మాటలు చెల్లె ఇంతమంది చెల్లెళ్ళు ఉన్నారు ఇక్కడ ఏం చెప్పిండ్రు వాళ్ళు ఆరు గ్యారంటీల కార్డు ఇచ్చి ఇది భద్రంగా పెట్టుకోండి వంద రోజుల్లో అవన్నీ అమలు చేస్తామన్నారు వంద రోజులే ఆ కార్డు మంచిగా పెట్టుకోమన్నారు ఇంకా బాండ్ పేపర్ మీద రాసిచ్చారు బాండ్ పేపర్ అంటే కొద్దిగా ఊళ్ళల నమ్మకం బాండ్ పేపర్ పోలీస్ స్టేషన్ పోయినా నడుస్తుంది కులంలో పెద్ద మనుషుల దగ్గర పెట్టినా బాండ్ పేపర్ అంటే పంచాయతీలో కూడా బరువు ఉంటుంది అని ఒక నమ్మకం ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉత్తగా చెప్తే వాడు నమ్మేటట్లు లేడని బాండ్ పేపర్ని వాడుకున్నారు బాండ్ పేపర్ల మీద రాసిచ్చి రెండు దిక్కుల సంతకాలు పెట్టి ఇంటింటికి వంచి ఓట్లు వేయించుకున్నారు వచ్చింది ఆ చెల్లె మహాలక్ష్మి ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు వచ్చినాయి ఎవరికన్నా మరి అంటే ఇప్పుడు రెండు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఎంత బాకీ పడ్డట్టు మీకు ప్రతి అక్కకు చెల్లెకు అరవై వేల రూపాయలు రేవంత్ రెడ్డి బాకీ పడ్డాడు కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు వంద రోజుల్లో రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ఇప్పుడు రెండు అయింది మరి రెండు అంటే ఇరవై నాలుగు నెలలు ఇరవై నాలుగు నెలలు రెండు వేల ఐదు వందల చొప్పున రేవంత్ రెడ్డి కట్టియాలనా వద్దా కట్టియాలి కదా ఇప్పుడు వస్తారు ఓట్ల కోసం అడ్డంగా సంపాదించిన కబ్జాలు పెట్టిన భూములు లేకపోతే ఈ వసూళ్ళు ఈ మధ్య చూస్తున్నాం కదా కొండా కొండాసురయ బిడ్డ చెప్పింది తుపాకీ పెట్టి పైసలు ఎట్లా వసూలు చేస్తుండో మనం చెప్పలే వాళ్ళే చెప్పింది చెప్పింద్రా ఇన్నారా మీరు అయితే ఆ తుపాకి ఎవరు పంపిండ్రు అనేది తెలుస్తలేదు ఇక రేవంత్ రెడ్డి పంపిణాని వీళ్ళు అంటుండ్రు వాళ్ళే పంపిండ్రు అని రేవంత్ రెడ్డి అంటుండ్రు అయితే తుపాకీ పెట్టింది కరెక్టు పైసలు వసూలు చేసింది కరెక్ట్ రేపు వచ్చి మీకు ఓట్ల కోసం పైసలు ఇస్తామంటారట పైసలు ఒక ఒకనాడు ఇస్తారు మహాలక్ష్మి ఇస్తే ప్రతి నెల వస్తుంది కదా ఒకనాడు ఇచ్చే పైసలు కాదు రేవంత్ రెడ్డి నువ్వు బాకీ పడ్డ మా అరవై వేల రూపాయలు ఇచ్చినాకనే మా అక్కజల్లెల్లో ఓటు అడుగుమని చెప్పాలి అంతేనా కాదా ఏమి ఇచ్చినావు నువ్వు నువ్వేం చెప్పినావు అవ్వ తాతలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు వచ్చినా అది అమ్మాయి ఎవరికైనా జుబీల్స్లా రాష్ట్రంలో ఎవరికైనా వచ్చిందా తమ్మి కేసీఆర్ గారు రెండు వందలున్న పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే చేసిండా లేదా మా కేసీఆర్ మాట మీద ఉన్నాడు దోశ దోహజ చేస్తా అంటే బరాబర్ మొదటి నెల గవర్నమెంట్ వచ్చిన మొదటి నెలనే రెండు వేల రూపాయలు చేసిండు ఇచ్చిండు వీళ్ళు ఇరవై నాలుగు నెలలు కదా గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళైనా నాలుగు వేలయితే పడ్డది లేదు అంటే పెన్షన్ విషయంలో మోసం మహాలక్ష్మి విషయంలో మోసం మీ పిల్లలకు ఫీజు రీఎంబర్స్మెంట్లు చెల్లించకుండా పిల్లలకు మోసం నిరుద్యోగ యువతకు మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు అండ్ల కూడా మోసమే ఉద్యోగాలు ఇచ్చింది లేదు చదువులకు ఫీజులు కట్టింది లేదు మహాలక్ష్మి ఇచ్చింది లేదు పెన్షన్ పెంచింది లేదు అంతా మోసం అదే మన కేసీఆర్ ఓట్లప్పుడు చెప్పినవి చేసిండు చెప్పని కూడా చేసేడు ఆడపిల్ల పెళ్ళికి కళ్యాణలక్ష్మి స్థాని ఎలక్షన్లప్పుడు కేసీఆర్ మాటివలే ఓట్ల కోసం చెప్పలే కేసీఆర్ గారు చెప్పకపోయినా పేదింటి ఆడపిల్ల కష్టం కష్టమవుతుందని మంచి మనసుతో లక్ష రూపాయలు సాయం చేసిండు కేసీఆర్ గారు ప్రతి పేదింటి ఆడపిల్ల పెళ్ళికి ఒక పెళ్ళి రెండు పెళ్ళిళ్ళు కాదు పదమూడు లక్షల పెళ్ళిళ్ళకు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇచ్చిండు కేసీఆర్ గారు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమైంది అరే కేసీఆర్కి మంచి పేరు ఉంది అక్క జల్లెళ్ళలో అందరూ కేసీఆర్కే వేసేటట్టు ఉన్నారని ఆశ చెప్పారు మనకు ఏం చెప్పారు ఇక అంత అక్క ఎందుకంటే కేసీఆర్ కిట్ మంచిగా అయింది నలనీళ్ళు రోజు ఇంట్లోకే బిందెలు పడుతున్నాయి మంచి నీళ్ళు మంచిగా ఇచ్చిండు కేసీఆర్ కిట్ ఇచ్చిండు కళ్యాణలక్ష్మి ఇచ్చిండు నాలుగు వేల పెన్షన్ ఇచ్చిండు అంత కేసీఆర్కి అక్క జల్లెల్లో ఓట్లన్నీ బీఆర్ఎస్కే వేటట్టు ఉన్నాయని ఆయనతో తులం బంగారం అన్నాడు ఏ కేసీఆర్ లక్షనే ఇచ్చిండు నేను తులం కలుపుతా అన్నాడు వచ్చానా ఎవరికైనా మరి తులం వచ్చినా ఆచల్లే రాలే కానీ అది మాత్రం కొండెక్కింది లక్ష ముప్పై అయింది రేవంత్ రెడ్డి వచ్చినాక పెరిగిందా లేదా తులమేమో కానీ గరీబోడు ఈసం కూడా కొనుక్కోకుంటైపోయి పెండ్లు ఉంటే పుస్తమట్టలు చేయాలంటేనే పరిశానికి వచ్చింది రేవంత్ రెడ్డి పాలనలా తులమిస్తా తులమిస్తా అని మొదటికే మోసం చేసాడు అంటే ఈ రకంగా కేసీఆర్ గారు చెప్పకపోయినా ఆడవిళ్ళ పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చిండు కానీ రేవంత్ రెడ్డి చెప్పి ఓట్లేసుకొని గద్దెనెక్కి మోసం చేసిండు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయండి దావాఖానలో పోతే మీ బిడ్డ కోడలో అయితే కొండాపూర్ దావాఖానకు పోతారు మీరు ఎక్కువ కొండాపూర్కి పోతే మీ కాన్పు చేపించి కేసీఆర్ కిట్టిచ్చి బిడ్డ అకౌంట్లో పైసలు వేసి తల్లిని పిల్లను ఆటోకిదా లేకుండా మీ ఇంటికాడ దించిపించిండా లేదా కేసీఆర్ రేవంత్ రెడ్డి వచ్చినా ఇంకొక వస్తున్నాయా పైసలు బంద్ కిట్ బంద్ దావఖాన్లు అయితే సూదులు లేవు బయటకే రాత్తారు కొనుకొచ్చుకోమని స్కానింగ్ బయటకే అయిపోయింది మందులు బయటకే అయింది కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది ఇట్లా ఉన్న పథకాలకు కత్తెర పెట్టిండు రేవంత్ రెడ్డి బతుకమ్మ చీరలు వచ్చినాయా వచ్చినాయమ్మా అప్పుడు ఏమన్నాడు రేవంత్ రెడ్డి అంటే ఏ కేసీఆర్ ఒకటే చీర ఇస్తుండు నేను అయితే రెండు చీరలు ఇస్తా అన్నాడు ఉన్న చీర బంద్ అయిపోయింది అవునా కాదా ఉన్నసీ బంద్ పోయి రెండేళ్ళ అయిపోయి రెండు బతుకమ్మలు వచ్చినాయి రేవంత్ రెడ్డి వచ్చినాక ఉన్నసీ బంద్ అయిపోయింది రెండు ఇత్తాడని మనం ఆశ మొదటికే మోసమైంది తులం బంగారం అని ఆశపడితే కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా చక్కగా ఎత్తలేదు ఉన్న కేసీఆర్ కిట్ బంద్ అయింది న్యూట్రిషన్ కిట్ బంద్ అయింది రైతుల దగ్గరకు పోయేమన్నాడు ఏ కేసీఆర్ పదివేలే ఇస్తుండ్రు రైతు బంధు నేనైతే పదిహేను వేలు ఇస్తా అన్నాడు పదిహేను వేల మాట దేవుడు ఎరుగు రెండు రైతు బంధులు ఎగ్గొట్టిండు రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టిండు మొత్తానికి సున్నా రైతుబంధి అట్లకి కొట్టండు కౌలు రైతులకు ఏమన్నాడు ఏ రైతుకి రైతుకిత్తా కౌలు రైతుకు కూడా రైతు బంధు ఇత్తా అన్నాడు ఇప్పుడు ఏమైందా రేవంత్ రెడ్డి అంటే వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు నాకు తెలియదు నాకు గెలవదు అంటుండు మరి ఓట్లప్పుడు తెలియదు అవి ముచ్చట అంటే ఎట్లన్న చేసి గెలవాలని వెనకటి ఎవడు అన్నాడట వంద అబద్దాలు ఆడంతా పెళ్లి చేయమన్నాడట కానీ రేవంత్ రెడ్డి వంద అబద్దాలు ఆడి కుర్చీలో కూర్చోవాలంటుడు కానీ బిడ్డ పాపం ఉత్తగ పోతుందా ఊకుంటురాజనం ఇట్లా ఎన్ని విషయాలు చెప్పిండంటే రైతుబంధు విషయంలో మోసం కౌలు రైతుల విషయంలో మోసం బతుకమ్మ చీరల విషయంలో మోసం ఎల్ఆర్ఎస్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే జూబ్లీ హిల్స్లా రేవంత్ నగర్ కానీ బోర్బండ కానీ ఎర్రగడ్డ కానీ మన అన్ని డివిజన్లలో పేదలు తెలుసో తెలియక ఇల్లు కట్టుకుంటే ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద ఫ్రీగా పట్టాలు ఇచ్చేడు ఫిఫ్టీ నైన్ జీవో కింద మీకు రిజిస్ట్రేషన్లు చేసి ఇచ్చిండు కేసీఆర్ కేసీఆర్ ఏమో ఉన్న ఇల్లుకు పట్టా ఇచ్చిండు కంటి నిండా నిద్రపో మీకు బుల్డోజర్ రాదు ఎవడు రెవెన్యూ రాడు పోలీసు రాడు లీడర్లు బెదిరియరు అని పట్టాలు ఇచ్చింది కేసీఆర్ రేవంత్ రెడ్డి వచ్చి ఏం తోలుతుండు ఇప్పుడు బుల్డోజర్ దొలుతుండు తోలుతుండా లేదా ఎప్పుడు బుల్డోజర్ వస్తుందో అని భయం భయంగా బతుకుతున్నాం కేసీఆర్ ఏమో మీకు ఎవడు రెవెన్యూ రాడు లీడర్లు బెదిరియద్దు అని ఇండ్లకు పట్టాలు ఇచ్చిండు మీకు ఫిఫ్టీ ఎయిట్ జీవో పట్టాలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇచ్చిండు ఫిఫ్టీ నైన్ జివో కింద రిజిస్ట్రేషన్ చేసి తల్లి చేతిలో కాయిదాలు పెట్టిండు మా మాగంటి గోపీనాథ్ మన కేసీఆర్ కానీ రేవంత్ రాంగ బుల్డోజర్ మోపైంది అయిందా లేదా ఎన్ని ఇళ్ళు కూలగొట్టిండు ఒక్క ఇల్లు అన్న కట్టిండు ఆ రేవంత్ రెడ్డి రెండేళ్ళల్లో కూలగొట్టిన ఇల్లు మాత్రం వేల ఇల్లు కూలగొట్టిండు కానీ ఒక్క ఇల్లు కూడా రేవంత్ రెడ్డి ఇలా కట్టిన పాపాన పోలే మరి ఇవన్నీ మీకు తెలుసు మా అక్క ఉన్నారు మద్యం సీసల ధరలు పెంచిండు వాళ్ళు తాగదు ఆయన అంటే వాళ్ళు ఆగుతలేరు రేవంత్ రెడ్డి అప్పుడు ఏమన్నాడు ఏ నేను వస్తే మద్యం బంధు పెడతా మొత్తం తాగుబోతుల తెలంగాణ అయింది అన్నాడు వచ్చి ఏం చేసిండి పుణ్యాత్ముడు బీర్ సీసా ధర వెంచిండు విస్కీ సీసా ధర వెచ్చిండు కళ్ళు సీసా ధర వెయించిండు ఇప్పుడు ఇక మద్యం షాపుల ధర కూడా పెంచండి ఎన్ని అలా రెండు లక్షలకు ఉన్న దుకాణాన్ని మూడు లక్షలు పెట్టిండు దరఖాస్తు మొన్న మూడు వేల కోట్లు సంపాదించిండు దరఖాస్తులు అమ్మి ఏది వైన్ షాపుల దరఖాస్తులు అమ్మి మూడు వేల కోట్లు సంపాదించిండు రేవంత్ రెడ్డి సాలయేట మళ్ళీ పైసలు లేవు అంటాడు గరీబోళ్ళకు ఏమైందే మహాలక్ష్మి అంటే పైసలు లేవంటాడు మరి నిన్న సీస మద్యం దుకాణాల మీద వచ్చిన మూడు వేల కోట్లు ఏం చేస్తున్నావు రేవంత్ రెడ్డి ఢిల్లీకి ముడుపులు కడుతున్నావా వాటా చెల్లిస్తున్నావా ఢిల్లీలో పోయి కప్పం కడుతున్నావా మీకు హైకమాండ్కు ఇవాళ ఈ రకంగా పాలన జరుగుతూ ఉంది ఒక్కసారి రెండు సార్లు యాభై ఐదు సార్లు ఢిల్లీకి పోయింది పుణ్యాత్ముడు ఢిల్లీకి ఎక్కువ గల్లీకి తక్కువ ఎప్పుడైనా నచ్చింది జుబీల్స్ గల్లీకి ఢిల్లీకి మాత్రం యాభై ఐదు సార్లు పోయిండు ఈ రకంగా ఇవాళ రేవంత్ రెడ్డి పాలన జరుగుతూ ఉంది ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి నేను మీతో కోరేది ఒక్కటే ఇవాళ ఏమంటాడు రేవంత్ రెడ్డి మన జూబ్లీ హిల్స్లో ఎవరైనా తెలుసో ఏంటిది చెప్తా చెప్తాగా షాన్ ఉన్నాయి జూబ్లీ హిల్స్ డివిజన్లో తెలుసో తెలవకో మీరు ఎవరైనా కాంగ్రెస్ కోటేషన్ అనుకో ఏమంటాడు ఏ అక్కజల్లలు ఎవరు మహాలక్ష్మి అడుగుతలేరు ఊకే టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతురు మహాలక్ష్మి ఎగబెట్టినా నాకు ఓటేసిన అంటాడు అనడా అంటాడా అనడా అవ్వా తాతలు ముసలోళ్ళు ఉన్నారు ఏ నాలుగు వేల పింఛను మర్చిపోయిన వాళ్ళు అడుగుతలేరు నేను ఇప్పుడు మొదలే ఇస్తా అన్నా ఇయ్యలేదు నేను నాలుగు వేల పింఛను ఇవ్వకపోయినా నాకు ఓటేసింది ఇక నేను ఇచ్చేదా లేదు పో అంటాడు మేము ఏమని అడగాలి అసెంబ్లీలో మేము మీకోసం గట్టి కొట్లాడాలంటే రేవంత్ రెడ్డిను నాలుగు వేల పింఛను ఇయ్యలేదు కనుక అవ్వ తాతలకు ఎగబెట్టినావు కనుక మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు కనుక తులం బంగారం ఎగబెట్టినావు కనుక ఆడు స్కూటీలు ఇవ్వలేదు కనుక నిన్ను తుక్కు తుక్కోడగొట్టిన జూబ్లీ హిల్స్లో ఇప్పుడని ఇస్తావా ఇయ్యవా అని గల్ల పట్టుకొని అడుగుతాం గట్టిగా అడగాలన్నా వద్దా మేము మీకోసం మేము కొట్లాడాలినా వద్దా రేపు మేము లేచి కొట్లాడితే ఏమంటాడు ఏ నువ్వు నాలుగు వేలు పింఛను ఎంత చెప్పినా నాకే వేసిన రో అంటాడు ఏ నువ్వు మా లక్ష్మి ఇయ్యలేదు అన్న నన్ను గెలిపేయలేదా నువ్వేం మాట్లాడతావు అంటాడు అంటే రేవంత్ రెడ్డి నోరు ముయించాలంటే రేవంత్ రెడ్డి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి జూబ్లీ హిల్స్లో మీరు సురుకు పెట్టాలి అందరు కలిసి ఇది ఒక మీకే లాభం కాదు మొత్తం తెలంగాణకు లాభం అయితే అందరు మీదిక్కు చూస్తున్నారు తెలంగాణ వాళ్ళు ఎందుకు మా జూబ్లీ హిల్స్ చెల్లెళ్ళు మా అన్నదమ్ములు తెలివైన వాళ్ళు జూబ్లీ హిల్స్లో గట్టిగా కర్రుగాల్చి వాత పెడితే మొత్తం తెలంగాణలో మా లక్ష్యం వస్తుంది మొత్తం తెలంగాణలో నాలుగు వేల పింఛన్ వస్తుంది మొత్తం తెలంగాణలో పదిహేను వేల రైతు బంధు వస్తుందని అందరు మీదిక్కు చూస్తున్నారు మరి అందరి ఆశలు నిజం చేస్తారా ఏం చేస్తారు ఏం చేయాలి మరి దేనికి మర్చిపోవద్దు దయచేసి ఇలా రజకుల ఆత్మగౌరవం పెంచింది కేసీఆర్ చాకలి ఐలమ్మ గురించి ఎవరు పట్టించుకోలే కేసీఆర్ గారు వచ్చినాకనే చాకలి ఐలమ్మ గారి గొప్పతనాన్ని తెలియ రాష్ట్రానికి చెప్పి అసెంబ్లీలో మాట్లాడి ఆ అమ్మగారి జయంతిని వర్ధంతిని అధికారికంగా జరిపిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇలా మీకు ఫ్రీ కరెంట్ ఇచ్చిండు మీరు అడగలే ఎన్నికల్లో చెప్పకపోయినా మా రజకులకు మా నాయి బ్రాహ్మణులకు కరెంటు బిల్ లేకుండా చేసిండు ఊర్లలో కానీ హైదరాబాద్లో కానీ ఏదో ఇస్త్రి పెట్టబెట్టి పెట్టి వాళ్లకు కరెంట్ బిల్ కట్టలేకపోతున్నారు వాళ్ళు బతకాలని చెప్పి రెండు వందల యాభై యూనిట్ల దాకా ఉచిత కరెంట్ ఇచ్చిండు కేసీఆర్ ఇగో రేవంత్ రెడ్డి వచ్చినాకనేమో బిల్లులు పంపుతుండు నాకు ఎవరో తెచ్చించారు జుబ్లీ హిల్స్కి వెళ్ళి ఇది రేవంత్ రెడ్డి వచ్చినాక ఆనాడు కేసీఆర్ ఏమో ఇస్త్రిపెట్టలకు ఫ్రీ కరెంట్ ఇస్తే ఇది ఎవరి పేరున్నదంటే మధురాభాయ్ అట ఎక్కడుంటుంది నగర్ మధురాబాయి ఇస్త్రిపేట దుకాణం నగర్ మన జూబ్లీ హిల్స్లో ఎంత బిల్లు వచ్చిందంటే యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది బిల్లు పంపిణా మధురాబాయికి ఇక ఆమె ఏం కావాలి ఇచ్చిపెట్టి మీరు ఇన్స్పెక్టర్ ఇది మధురాబాయి కరెంట్ బిల్ ఇది నగర్లో మీ దగ్గర కేసీఆర్ ఏమో ఫ్రీ కరెంట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి ఏమో యాభై ఐదు వేల బిల్లు కట్టమ్మా అని మధురాబాయికి పంపిండు ఇది ఇంకోటి బాలమణి బాలమణి ఎక్కడుంటుంది బోర్బండలు ఉంటుందట బోర్బండలు ఉండే బాలమణి ఇస్త్రీ పెట్టే దుకాణానికి ముప్పై ఒక్క వేల ఏడు వందల ఇరవై మూడు బిల్లు పంపిణండు రేవంత్ రెడ్డి కేసీఆర్ ఏమో ఫ్రీ రేవంత్ రెడ్డి ఏమో ముప్పై ఒక్క వేల బిల్లు పంపిండు అంటే బిల్లు మంచిగా పంపినామని ఒకటి రేవంత్ రెడ్డి ముప్పై ఒక వేలు పంపిన దా నీకే వేస్తామందామా ఏమందా మరి ఆలోచన చేయండి రేపు ఈ బిల్లు లాగాలంటే రేవంత్ రెడ్డి గూబ గుయ్యం అనిపించాలి మీరు జూబ్లీ హిల్స్లో మనది మూడో నెంబర్ మీదికెళ్ళి మూడో నంబర్ మీదికెళ్ళి మూడో నంబర్ మనది అయితే కిందికెళ్ళి మూడో నంబర్ రోడ్ రోలర్ గుర్తున్నది మరి అది కార్ లెక్కనే ఉంటుంది మరి ముసలోళ్ళు పెద్ద మనుషులు ఆయన తాగం ఆగంలో ఓటు పోయి ఓటొత్తే పరిశాన్ ఇవి రే వీళ్ళు హుషారు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే మనను ఒక ముసలి వాళ్ళు అంతా కేసీఆర్ అంటారు ఎందుకంటే ఆ రెండు వేల పింఛించు ఇక కనబడక కనబడక ఎవరైనా రోడ్ రోజు కార్ అనుకొని ఒత్తి ఇక్కిరి ఆ చపాతీ మేకర్ కూడా కార్ లెక్కనే ఉంటుంది దాని కొత్త ఇక్కిరి ఓ సబ్బు పెట్టి ఉంటుంది కార్ లెక్క దాని కొత్త ఇక్క అన్ని గుర్తులు పెట్టి వీళ్ళు ఉపాయం చేసి ఇండిపెండెంట్లతో పెట్టి ఆ గుర్తులన్నీ పెట్టిరు ఏమన్నా కొన్ని ఓట్లు చిత్తిపోతే బాగుండు బీఆర్ఎస్ఓళ్ళై కొన్ని ఖరాబ్ అయితే మేమేమన్నా బయటపడకపోతామా అని ఏదో అంటారు చూడురు దింపుడు గల మాషా రేవంత్ రెడ్డి దింపుడు గల మాషా బిడ్డాను చపాతీ మేకర్ పెట్టు ఇంకెన్ని గుర్తులు పెట్టు మా జనం చాలా తెలివైన వాళ్ళు మనది మీదికెళ్ళి మూడో నెంబర్ మాగంటి సునీత ఫోటో ఉంటుంది ఆమె పేరు ఉంటుంది కారు గుర్తు ఉంటుంది కారు ఏమైనా కింది మీద అనిపించింది అనుకో దాని లెక్క రోడ్ రోలర్ ఉంటే సునీతమ్మ ఫోటోస్ కూడా ఉంది మాగంటి సునీత ఒక్కతే సునీతమ్మ ఫోటో చూసి సునీతమ్మకి ఎదురుగా కారు మీద గుద్దాలి గట్టిగా సో జాగ్రత్తగా ఆలోచన చేయండి ఇది అందరి భవిష్యత్తు ఇక్కడ మాకేం వచ్చేది లేదు నిజానికి సునీత ఒక్కతే గెలిస్తే గవర్నమెంట్ వస్తుందా బీఆర్ఎస్ రేపేం కేసీఆర్ ముఖ్యమంత్రి కాడు కదా రేవంత్ రెడ్డి తెల్లారు దిగిపోడు కదా కానీ రేవంత్ రెడ్డికి అర్థం కావాలి నేను ప్రజల్ని మోసం చేసిన అబద్దాలు ఆడి తులం బంగారం అని నాలుగు వేల పింఛన్ అని మహాలక్ష్మి అని స్కూటీలని ఉద్యోగాలని నేను మాటలు చెప్పి నెక్కినా జనం కోపం వచ్చింది ఇప్పటికైనా నేను చేయకపోతే నా పని అయిపోతుంది అని ఆయనకు అర్థం కావాలన్నా వద్దా కావాలంటే మీరు అందరు కూడా దయచేసి రేపటి ఎన్నికల్లో సునీతమ్మని గెలిపించాలి ముఖ్యంగా మహిళలు ఉన్నారు మా అక్క చెల్లెళ్ళు ఒక విషయం ఆలోచించండి పాపం మాగంటి గోపినాథ్ చనిపోయిండు ఆయన ఐదేండ్ల కోసం ఎమ్మెల్యే గెలిచిండు అదృష్టం బాగలేదు కిడ్నీలు ఖరాబ్ అయినాయి దురదృష్టంతో ఏడాదికే చచ్చిపోయిండు చనిపోతే ఇద్దరు ఆడపిల్లలున్నారు ఆమెకు పెళ్ళిళ్ళు కానీ పిల్లలు ఉన్నారు ఇద్దరు కొడుకు అయితే ఇంకా చిన్నపిల్లవాడు కాలేజీ కూడా పోలేదు ఒక్క పిల్లల పెళ్ళిళ్ళు కాలే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ ఏం చేయాలి వాళ్ళని తీసేసి కొత్త ఉంది ఏవల్నా మర్యాద ఏముంటుంది మనకు పాపం ఆయన చనిపోయిండు ఆ కుటుంబాన్ని నిలబెట్టాలి పెళ్లి కాని పిల్లలు ఉన్నారు అని ఆ అమ్మాయిని పార్టీ బాధ్యత తీసుకొని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపిద్దామని కొట్లాడుతున్నారు మొన్న కాంగ్రెస్ ఆయన ఒక మంత్రి పొన్నం ప్రభాకర్ అంటుండు సరే ఇట్లే మీటింగ్ పెట్టుకుంటే మాగంటి గోపిని గుర్తు చేస్తూ అందరు మాట్లాడుతుంటే భర్త చనిపోయిన భార్య అంత రెండు మూడు నెలలు కాలే కళ్ళలో నీళ్ళు వస్తాయా రావా బాధ అనిపిస్తుందా అనిపిస్తుందా భర్త చచ్చిపోతే ఆమె ఏడ్చింది ఏడిస్తే ఆ పొన్నం ప్రభాకర్ ఏం మాట్లాడిందరా మీరు ఎంత దుర్మార్గంగా మాట్లాడతారంటే ఆ మొసలి కన్నీరు గారుస్తున్నావు కావాలని ఏడుస్తున్నావు అని చెప్పి ఒక భర్త చనిపోయిన ఆడబిడ్డ ఏడుపును కూడా రాజకీయాలకు వాడేంత దుర్మార్గులు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ఇండ్లలో ఎవరైనా చనిపోతే ఏడుస్తామా ఏడవమా ఎవరింట్లైనా దుఃఖం ఉండదా భర్త కంటే ఎక్కువ ఏముంటారు పెళ్లి కానీ పిల్లలు ఉన్నారు పిల్లలు సెటిల్ కాకపోయే చదువులు పూర్తి కాకపోయాయి ఎవరికొకరికి ఉద్యోగం రాకపోయే పిల్లలు ఇట్లుండే ఇంత పెద్ద కుటుంబము ఇంత మంచి పేరున్న గోపి గురించి అందరూ గొప్పగా చెప్తుంటే ఆ భార్య కళ్ళలో నీళ్ళు వస్తాయా రావా రా రా నీ కళ్ళలో నీళ్లు రావడం సహజం ఏడుపు రావడం సహజం ఏడవకపోతే అసహజం ఎవరైనా ఏడవపోతేనే ఏందమ్మ భర్త చచ్చిపోతే కూడా ఈ అమ్మకు ఇంత దుఃఖం లేదు అంటారు ఏడ్పు రావడం సహజం ఎవరైనా బాధ అనేది దుఃఖం అనేది సహజమైనటువంటిది దాన్ని కూడా ఇష్టం ఉన్నట్టు ఈ మగోళ్ళు మంత్రులు కాంగ్రెస్ వాళ్ళు ఆ సునీతమ్మని పట్టుకొని నానా మాటలు అంటున్నారు ఆ పిల్లల్ని పట్టుకొని నానా మాటలు అంటున్నారు ఇది మర్యాదన ఒక్కసారి మీరు ఆలోచించండి ఆడబిడ్డలుగా ఒక తోటి ఆడబిడ్డకు మీరు అండగా ఉండాలి ఆ అమ్మను నిలబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి నేను మనకు చేస్తా ఉన్నా ఈ అడ్డగోలు మాటలు మాట్లాడిన ఒక ఆడబిడ్డ మీద భర్తగోలుపోయిన మహిళ మీద ఇష్టం వచ్చినట్టు నోరు మారేసుకున్న కాంగ్రెస్ వాళ్ళకు మీ ఓటుతో గురపాఠం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా సో ఇవన్నీ కూడా ఇలా మన పెంచిన కరెంటు బిల్లులు ఉచితంగా కేసీఆర్ కరెంట్ ఇస్తే వాళ్ళు ఏమో బిల్లులు పంపబడుతుంది ఈ బిల్లుల విషయంలోనైనా రజకులకు కేసీఆర్ చేసిన సేవల విషయంలోనైనా ఇలా రెండు ఎకరాల భూమి ఇచ్చిండి హైదరాబాద్లో కేసీఆర్ మనకు దాదాపు యాభై కోట్ల విలువ ఉండే భూమి మంచి రజకుల ఆత్మగౌరవ భవనం కడదామని మంచి విలువగల భూమి కేసీఆర్ గారు ఇచ్చాడు అన్ని కులాలకు ఇచ్చాడు అందరూ బీసీలకు ఇచ్చాడు బీసీ ఆత్మగౌరవ భవనాలు కట్టాలని హైదరాబాద్లో వందలాది ఎకరాల భూమిని కేసీఆర్ గారు ఇచ్చిండ్రు కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ ఆడొక్క రూపాయి ఇచ్చింది లేదు ఆ భవనాలు కడుతున్నది లేదు ఇచ్చిన పైసలు కూడా వాపస్ తీసుకొని ఇవాళ బీసీలకు అన్యాయం చేస్తున్నటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం బట్ ఒకటి నిజం ఇవాళ ఎవరిని గదిలిచ్చినా ఏ ఆటో ఆయనని గదిలిచ్చినా ఏ బస్సు డ్రైవర్ను గదిలిచ్చినా ఏ కండక్టర్ను మాట్లాడించినా ఏ కార్మికుడిని మాట్లాడించినా ఏ రైతును మాట్లాడిచ్చినా ఏ నిరుద్యోగిని మాట్లాడించినా ఎవరైనా ఏమంటారు మళ్ళా కేసీఆర్ రావాలి కారే గెలవాలి అనేటువంటి మాట ఇవాళ ప్రతి ఒక్కరూ అంటున్నారు అందులో మీరు మళ్ళీ వచ్చేది గాయం తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది మీరు ధైర్యంగా ఉండండి గోపి గారు మంచి పనులు చేశారు మంచినీళ్ళ బాధ గోపీగారు వచ్చినాక తీరలేదా మున్పట్లెక్కనే ఉండనే గోపీగారు వచ్చినాక నల్లాలు పెట్టి రోజు నీళ్ళు వచ్చట్ చేసిండు మంచిగా రోడ్లు చేసిండు ఇంత కరెంటు మంచిగా వచ్చట్ చేసిండు పెన్షన్లు చేసిండు ఆడవీళ్ళ పెళ్ళిళ్ళకి సహాయం చేసిండ్రు ఎన్నో మంచి కార్యక్రమాలు జరిగినాయి రేపు మళ్ళీ ఇంకా మంచి జరగాలంటే మళ్ళీ బీఆర్ఎస్ఏ గెలవాలి ఈ కాంగ్రెస్కు గుణపాఠం చెప్పాలి మీరందరితో నేను కోరేది మీరు ఎట్లాగూ వేస్తారు ఆ పదకొండో తారీఖు నాడు అందరికీ చెప్పి ఓటేయించండి కొంతమంది ఏంటంటే ఏం పోతాం తి లేకపోతే ఒక్కదాన్ని అయిపోతే ఏమైతు దూరం పోయి లైన్లో నిలబడాలన్నా ఏం పోతాం లేని అనుకుంటారు కొంతమంది కానీ అది మంచిది కాదు ప్రజాస్వామ్యంలో ఓటును తప్పక వినియోగించుకోవాలి ఒక గంట కష్టం అనుకోకుండా ఓటు అనేది మన తలరాత మారుస్తుంది మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది అందువల్ల మీరందరూ కూడా ఓటుకు వెళ్ళాలి పదకొండో తారీఖు నాడు ఓటు వేయాలి మన సునీతమ్మను గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మీరు వేయడమే కాదు మీ చుట్టుపక్కల ఉండే మీ ఇంటి పక్క వాళ్ళు ఇంటి మీద ఉన్నోళ్ళు కిరాయికున్న మీ ఓనర్లో అందరినీ సందాయించండి ఎందుకు బీఆర్ఎస్ గెలవాలనో అర్థమయ్యేటట్టు చెప్పండి మద్దతు కూడా కట్టండి ఒక్కొక్కరు ఒక సునీతమ్మ లాగా ఒక్కొక్కరు ఒక కేసీఆర్ లాగా ఒక గోపినాథ్ లాగా మీరందరూ కూడా ఈ వారం పది రోజులు సహకారం అందించండి తప్పకుండా మీ ఆకాంక్షలు రాబోయే రోజుల్లో ఈ తెలంగాణను మన జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని మా రజక సోదరుల గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ జై తెలంగాణ సంతోష్